ఎన్డీఏ పాలనలో పేదల ఆర్థిక పరిస్థితి మెరుగైందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. డబుల్ ఇంజన్ సర్కార్తోనే అభివృద్ధి వేగంగా జరుగుతుందన్నారు. వికసిత్ మధ్యప్రదేశ్ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు మోదీ. భారత్ నైబర్ ఫస్ట్ విధానానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మారిషస్లో పలు అభివృద్ధి పనులను వర్చువల్గా ప్రారంభించారు ప్రధాని మోదీ.
యూపీఏ ప్రభుత్వం ఎవరినైతే పట్టించుకోలేదో వారి అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. డబుల్ ఇంజిన్ సర్కార్తో మధ్యప్రదేశ్లో అభివృద్ధి సాధ్యమన్నారు. మధ్యప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పారు. రాష్ట్రంలో విక్రమోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. మధ్యప్రదేశ్లో పదిహేడు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. వికసిత్ భారత్ వికసిత్ మధ్యప్రదేశ్ ప్రోగ్రాంలో వర్చువల్ విధానంలో పాల్గొన్నారు.
दो हज़ार चौदह से पहले के दस वर्षों में देश में लगभग चालीस लाख हेक्टेयर भूमि को सूक्ष्म सिंचाई के दायरे में लाया गया था, लेकिन बीते दस वर्ष के हमारे सेवाकाल में इसका दो गुना यानी लगभग नब्बे लाख हेक्टेयर खेती को सूक्ष्म सिंचाई से जोड़ा गया है।
భారత్ సైబర్ హబ్ పాలసీలో మారిషస్ ప్రధాన భాగస్వామ్యమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. మారిషస్లోని అగలెగ ద్వీపంలో ఎయిర్ స్ట్రిప్ తో పాటు ఎస్టీ జేమ్స్ జెట్టీని వర్చువల్ గా ప్రారంభించారు మోదీ. ఈ కార్యక్రమంలో మారిషస్ ప్రధాని ప్రవీణ్ జగన్నాథ్ పాల్గొన్నారు. ఇరువురు నేతలు ఆరు కమ్యూనిటీ డెవలప్మెంట్ పనులకి శంకుస్థాపన చేశారు.
ये भारत और मॉरिशस के बीच वाइब्रेंट, मजबूत और यूनिक पार्टनरशिप का प्रमाण है। मॉरिशस हमारी नेबरहुड फर्स्ट पॉलिसी का अहम भागीदार है। हमारे विजन सागर के अंतर्गत मॉरिशस हमारा विशिष्ट सहयोगी है। ग्लोबल साउथ का सदस्य होने के नाते हमारी समान प्राथमिकताएं हैं। पिछले दस वर्षों में हमारे संबंधों में अभूतपूर्व गति आई है। हमने आपसी सहयोग में नई ऊंचाइयों को हासिल किया है।
మధ్యప్రదేశ్లో దిండోరి రోడ్డు ప్రమాదంలో మరణించిన వారికి నివాళి అర్పించారు ప్రధాని నరేంద్ర మోదీ. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందిస్తామన్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు మోదీ.